తీర్చాలని గత కొన్ని రోజులుగా చేస్తున్న
శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల బాధలని కృతజ్ఞతలు తెలియజేస్తూ దయచేసి కొంచెం ఒకరికొకరు కొంచెం వెళ్ళండి మేడం.
పెద్దవంగర మండల శాఖ పక్షాన విద్యావందనాలు తెలియజేస్తాను. ఎస్ఎస్ కానీ, పీవీసీఆర్టీ కానీ, సిఆర్టీలు కానీ అనేక పాఠశాలలతో పోటీ పడుతూ మంచి నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో దీన్ని నిర్వహిస్తున్నాం.
నియమం కాకుండా.
అండి. మాది మహబూబాబాద్ జిల్లా అండి. మేము నిన్నటి నుంచి 48 అవర్స్ అని మేము నిరసన వ్యక్తం చేసినా కూడా ప్రభుత్వానికి ఎలాంటి కనికరం లేకుండా మళ్ళీ హాల్ టికెట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. మీరు ఇలాంటి ఎన్నో హాల్ టికెట్ ఇష్యూ చేసినా మేము ఎగ్జామ్ అయితే రాయబోమనేది నిర్ణయించుకొని కూర్చున్నాము. మేము గత 17 సంవత్సరాల నుంచి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము రిక్రూట్ అయ్యి వచ్చినాము. అయినా కూడా లాస్ట్ ప్రభుత్వం అలానే చేసింది, మీరు కూడా ఇలానే చేస్తున్నారు. కాబట్టి మేము ఎంత తీవ్ర పరిణామాలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మమ్మల్ని తక్షణమే ఎక్కడున్న వాళ్ళని అక్కడ రెగ్యులర్ చేయాలని, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగంలోనే వేరియేషన్లు చూయించుకుంటూ తక్కువ ఎక్కువ జీతాలు ఇచ్చుకుంటూ చేస్తున్నారు. అది మీకు తగదని మేము గట్టిగా చెప్పడం జరుగుతుంది. మేము ఇంకా ఇలాంటి ఉద్రిక్తతలు ఎన్నో చేయడానికి నిన్న మా మహబూబాబాద్ జిల్లాలో ఒక ఆమె ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడము ఆలోచించి డౌన్లోడ్ చేసుకుంటూనే ఆమె కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆమె పరిస్థితి తీవ్ర విషమంగా ఉంది. దానికి పర్యవసానం మీరే చెల్లించాలని మేము గట్టిగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. కాబట్టి మాకు తక్షణమే ఇది ఎగ్జామ్ రద్దు చేసి రెగ్యులర్ చేయాలని గట్టిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. లేకపోతే ఎంతవరకైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. దీంతోనే మేము విరమించుకునేది లేదు. హాల్ టికెట్ ఈరోజు మా నిరసన ఏంటంటే హాల్ టికెట్ మేము తగలబెడుతున్నాము.
ఇదే సమ్మెను రేపటి నుంచి కంటిన్యూ చేస్తాం. మీరు దిగి వచ్చేంత వరకు మీకు కంటిన్యూ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
సంవత్సరాలుగా కాంట్రాక్టుగా ఉద్యోగం చేస్తున్నాము. మాకు ఇప్పుడు 20 ఏజ్ కూడా అయిపోయింది. మాకు ఇప్పుడు ఎగ్జామ్ పెడుతుండ్రంటే మాకు చాలా కష్టంగా ఉంది. మేము రాయలేము. మా ఏజ్కి సరిపోయినా కానీ మేము రాయలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి మమ్మల్ని మేము రాసినా కానీ చదివినా కానీ మాకు గుర్తుండవు. మాకు హాల్ టికెట్ అనేది వచ్చింది, కానీ మేము మాకు హాల్ టికెట్ వద్దు, మాకు ఎగ్జామ్ వద్దు. యథావిధిగా ఇప్పుడు ఎంతమంది ఉన్నామో మేము కాంట్రాక్ట్ పద్ధతిలో అందరినీ రెగ్యులర్ చేయాలి. యథావిధిగా రాత పరీక్ష అనేది లేకుండా మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మా యొక్క మనవి. హాల్ టికెట్ కూడా మేము ఈరోజు మేము తగలబెడుతున్నాము. మాకు అసలు ఎగ్జామ్ వద్దు, హాల్ టికెట్ వద్దు. మేము ఇప్పుడే ఈ క్షణంలోనే మేము హాల్ టికెట్ తగలబెడుతున్నామని ప్రభుత్వానికి విన్నపం చేయుచున్నాము. అది మా యొక్క.